జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు భూపాలపల్లి సత్యనారాయణరావు బస్టాండ్ నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో అధికారులు తహసీల్దార్ శ్వేత, ఎంపీటీఓ వెంకటేశ్వరరావు, ఆర్టీసీ అధికారులు, జిల్లా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కిష్టయ్య మరియు P A C S chairman Vijayarao, N S R Sampathrao, Congress party మండల అధ్యక్షులు నరసయ్య, రాజేశ్వరరావు, మేకల భిక్షపతి, మైసా భిక్షపతి, పున్నం రవి, కోలపాక సాంబయ్య, వీరబ్రహ్మ, మోడం ఉమేష్ గౌడ్, వావిలాల రమేష్, మట్టిక సంతోష్, ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ సద్దుల బతుకమ్మ పండుగ, విజయదశమి దసరా పండుగ. ఈ పండుగలో పాల్గొనేటువంటి మా ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా దసరా విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అందరికి కూడా శుభం కలగాలని, ఆ గౌరమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ప్రతి కుటుంబంపై, ఆడబిడ్డపై కలిగి వాళ్ళు కోరిన కోరికలు నెరవేరాలని, ప్రతి కుటుంబం సంతోషంగా జీవించాలని, అదేవిధంగా రాబోయే సంవత్సరం సద్దుల బతుకమ్మ వరకు, దసరా వరకు ప్రతి ఒక్క కుటుంబం కూడా మంచిగా ఎదిగి వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చి విధంగా మనకు ఆశించే తల్లి దుర్గామాత తల్లి, గౌరమ్మ తల్లి ఈరోజు సద్దుల బతుకమ్మను ఘనంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే సాకలైలమ్మ పోరాట పటిమ కలిగినటువంటి ఐలమ్మను దృష్టిలో పెట్టుకొని ఒక కలో కాళోజీ కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ ముఖ్యమంత్రి గారు మరి డిప్యూటీ సీఎం గారిని పంపించేసి ఈరోజు ఆడబిడ్డలు అప్పుడు రజాకారుల ఉద్యమంలో తిరగబడ్డటువంటి చాకలైలమ్మను ఆదర్శంగా తీసుకొని వారి పేరు మీద ఒక చాకలైలమ్మ యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఏదైతే వెయ్యి స్తంభాల గుడిలో మరి భట్టి విక్రమార్క గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో ప్రారంభించి మరి చాకలైలమ్మ చరిత్రను చాటి చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈ సద్దుల బతుకమ్మ ద్వారా ఆడబిడ్డలందరికీ ధైర్యాన్ని నూరిపోసే విధంగా, సంతోషంగా ఉండే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న బతుకమ్మ ప్రోగ్రాంలో పాల్గొనడం, శాసనసభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేయడం జరిగింది. కనుక ఈరోజు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ, దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ అందరికీ కూడా విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా మరి కోరుతున్నాను. మీ శాసనసభ్యుడు.